నేను చెప్తా ఉన్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, మీరు తక్షణమే మార్కెట్లో కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలా. క్వింటాకు 1200 రూపాయలు ఇస్తామని చెప్పిన మాట ప్రకారం అది గిట్టుబాటు కాదు. హెక్టారుకు 50,000 రూపాయలు చెప్పినారు, అంటే ఎకరాకి 20,000 రూపాయలు ఉచితం ఇస్తాం ఏడన్నా అమ్ముకోండి అని చెప్పినారు, అది కూడా గిట్టుబాటు కాదు. మీరు హెక్టారుకు 1,00,000 రూపాయలు ఇవ్వాల, ఒక హెక్టారుకు 1,00,000 రూపాయలు ఇవ్వాల. పంట ఏడన్నా మీరు అమ్ముకోండి అని చెప్తే కనీసం వాళ్లకు 40,000 రూపాయలు వస్తుంది. 90,000 రూపాయలు 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టి 40,000 వస్తే 40% వాడు ఆత్మహత్య చేసుకోకుండా నిలబడడానికి ఆ డబ్బు ఉపయోగపడుతుంది, సుఖపడడానికి కాదు. ఆత్మహత్య చేసుకోకుండా మరొక సంవత్సరం మళ్ళా వ్యవసాయం చేయడానికి ఆ రైతుకు ఉపయోగపడుతుంది. కాబట్టి హెక్టార్కు 1,00,000 రూపాయలు మీరు కర్నూలు జిల్లాలో కానీ కడప జిల్లాలో కానీ ఎక్కడైనా సరే ఉల్లి సాగు చేసిన రైతులకు హెక్టార్కు 1,00,000 రూపాయలు మీరు ఇవ్వాలా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు కనుక మా డిమాండ్ను, మా డిమాండ్ కాదు అది, రైతుల యొక్క డిమాండ్ అది. రైతుల యొక్క డిమాండ్ను మా డిమాండ్గా భుజానికి ఎత్తుకుంటున్నాం మేము. ఆ డిమాండ్ను కానీ మీరు నెరవేర్చకపోతే కడప జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా 48 గంటల పాటు నిరాహార దీక్ష చేస్తా. ఏ ఆహారం తీసుకోకుండా అక్కడే పనుకుంటాం, అక్కడే ఉంటాం. మా నిరసనను ఈ ప్రభుత్వానికి తెలియజేస్తాం. మీరు అప్పటికీ దారికి రాకపోతే, 48 గంటల తర్వాత మేము నిరాహార దీక్ష చేసిన తర్వాత కూడా మీరు దావకు రాకపోతే, చెవిటోని మీద శంకు ఊదినట్టు మా మాటలు మీకు వినపడకపోతే వదిలేస్తామని మాత్రం కూటమి ప్రభుత్వం అనుకోవద్దు. తర్వాత కూడా మళ్ళా పోరాటం చేస్తాం. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నేను కానీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు, అన్ని రకాల పదవులు ప్రజాప్రతినిధులు కలిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంతో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో విరాళాలు సేకరించడానికి భిక్షాటన చేస్తాం. మా దగ్గర నుంచే మొదలవుతుంది విరాళం ఇవ్వడం. భిక్షాటన చేస్తాం, ఇంటింటికి తిరుగుతాం, అంగడంగడికి తిరుగుతాం. రైతుల యొక్క దుస్థితికి కారణం ఈ ప్రభుత్వం అని గొంతెత్తి చెప్తాం. రైతులు ఇంత దయనీయమైన పరిస్థితులు ఉండడానికి కారణం ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని చెప్పి గొంతెత్తి ఇంటింటికి చెప్తాం. దానం అడుగుతాం, భిక్షం అడుగుతాం, విరాళం అడుగుతాం, సేకరిస్తాం. మా చేతనైనంత ధనాన్ని సేకరించి కొద్దో గొప్ప ఉడతాభక్తిగా కొంతవరకైనా రైతుల యొక్క రుణాన్ని తీర్చుకునే దానికి ఆ డబ్బు తీసుకుపోయి పెద్దలు రఘురామరెడ్డి చేతికిచ్చి ఏ విధంగా వాళ్ళకి ఇవ్వాలనో, వాళ్ళకి ఏ విధంగా సాయం చేయాలనో ఉన్నకాడికి చేయండి అని చెప్పి రఘురామిరెడ్డి ద్వారానే నిర్ణయాన్ని చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి గట్టిగా హెచ్చరిక చేస్తూ మీ నిర్ణయం కోసం ఎదురు చూస్తాం.